హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చాలా మందికి కలలు వస్తూ ఉంటాయి. నాకు కూడా వస్తాయనుకోండి, కానీ మార్నింగ్ అయ్యేటప్పటికి మర్చిపోతూ ఉంటాం. కానీ కలలు అనేవి రకరకాలుగా వస్తూ ఉంటాయి. కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. అసలు అర్థాలు ఏంటో కూడా తెలియదు, ఎందుకు వస్తాయో కూడా కొంతమంది తెలియదు. కొంతమంది అంటారు మనం రెగ్యులర్గా మన దైనిక లేదా దినచర్య ఎలాగైతే ఉందో దాన్ని బట్టి వస్తాయంటారు. లేదంటే మన ఆలోచన ఎలా ఉందో అలా వస్తూ ఉంటారు. లేదంటే మన కళ్ళతో ఏదైతే మనం గతంలో చూసుంటామో, అది ఈరోజు జరిగింది, ఇంతకుముందు జరిగింది, జరగబోయేది, ఇలా రకరకాల ఆలోచనతో కలలు వస్తూ ఉంటాయని రకరకాలుగా చెప్తూ ఉంటారు. అయితే ఎలాంటి కలలు కానీ పదే పదే కానీ వస్తూ ఉంటే దురదృష్టానికి సంకేతం. ఇది జీవితంలో రానున్న కష్టాలను తెలియజేస్తాయి. మరి ఆ కలలేంటో మనం పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్కరూ నిద్రలో రకరకాల కలలు కంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కలలు కనడం సాధారణం. అయితే కొన్ని రకాల కలలు మంచి విషయాలను సూచనగా ఉంటాయి. కొన్ని కలలు అశుభ సంఘటనలను సూచనగా ఉంటాయి. కొన్ని ముందస్తు హెచ్చరికను అందిస్తాయి. అయితే కొన్ని కలలు వింతగా ఉండటమే కాదు, మన జీవితాలపై మర్మమైన లోతైన ప్రభావాన్ని కూడా చూపుతాయి. మరి శుభకరమైన అశుభకరమైన కలలు ఏముంటాయి? స్వప్నశాస్త్ర ప్రకారం కలల అర్థాన్ని విశ్లేషించి అర్థం చేసుకునే పురాతన శాస్త్రం స్వప్న శాస్త్రం. వ్యక్తిగత అభివృద్ధిలో కలలు ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. భావాలు, భయాలు, కోరికలను అర్థం చేసుకోవడానికి సహాయపడుతూ ఉంటాయి. కలలను విశ్లేషించడం ద్వారా సమస్యలకు పరిష్కారాలను కూడా కనుగొనవచ్చు. మీరు జీవితంలో సానుకూల మార్పులను కూడా స్వప్న శాస్త్రం ద్వారా తీసుకురావచ్చు. ఇలాంటి కలలు గాని భవిష్యత్తులో వస్తే, కలలో ఎద్దుల బండిని చూడటం అంటే ఒక వ్యక్తి జీవితంలో కార్యకలాపాలు నెమ్మదిస్తాయని సూచనగా చెప్పవచ్చు. అంతేకాదు, ఈ కల భవిష్యత్తులో వైఫల్యాలను సూచనగా చెప్పవచ్చు. కలలో దట్టమైన నల్లటి మేఘాలను చూస్తే దురదృష్టానికి సంకేతం. కలల వివరణ ప్రకారం చీకటి మేఘాలను చూడటం అంటే మీ జీవితంలోకి త్వరలో అడ్డంకులు వస్తాయని అర్థం. స్వప్నశాస్త్ర ప్రకారం కలలో నల్ల కాకిని చూడటం అశుభం. ఇది రానున్న పెను ప్రమాదాన్ని సూచనగా చెప్పవచ్చు. మరణ వార్త వినడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది.
ఎవరి కలలోనైనా నల్లని దుస్తులు లేదా నల్లని వస్తువులు ధరించడం తీవ్రమైన అనారోగ్యానికి సంకేతం. అదేవిధంగా కలలో రక్తస్రావం చూడటం కూడా దీర్ఘకాలిక అనారోగ్యానికి సంకేతం. కలలో గాని అడవి జంతువులు మిమ్మల్ని వెంబడిస్తూ కనిపిస్తే అది అశుభం. అలాంటి కల భారీ ఆర్థిక నష్టాలకు సంకేతంగా చెప్పవచ్చు. ఇక కలలో తుఫాను, సుడిగాలి లేదా ఇల్లు కోల్పోయినట్టు కలగన్నట్లయితే దురదృష్టం మిమ్మల్ని నీడలా వెంటాడుతుంది. ఇక కలలో చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం కనిపించడం అశుభం. ఎలాంటి కల వస్తే మీ జీవితంలో తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక స్వప్నశాస్త్ర ప్రకారం కలలో పక్షులు ఎగురుతున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో ఆర్థిక నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని అర్థం. ఇటువంటి కల వస్తే డబ్బు కోసం తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరైనా కలలో పెద్ద శబ్దాలు విన్నట్లయితే ఆ కలకు అర్థం కలలు కనే వారి ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలకు సంకేతంగా చెప్పవచ్చు. కాబట్టి ఇలాంటి కలలు పదే పదే మీకు వస్తూ ఉంటే ఇవి దురదృష్టానికి సంకేతంగా మనం పరిగణనలోకి తీసుకోవాలి. మీకు ఎప్పుడైనా ఇలాగ అనిపిస్తే, ఇలాంటి కలలు వస్తే మీరు దీన్ని దురదృష్టంగా అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.